అందరికీ నమస్తే అండి జగన్మోహన్ రెడ్డి నవుల పలు చేయడానికి పేరునని ఒక్కటిసారు ప్రెస్ మీట్ పెడతాడు ఎందుకు మాట్లాడతాడు ఏం మాట్లాడతాడు ఆయనకి అర్థం కాదు నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడితే తాడేపల్లి ప్యాలెస్ అంటారో ఫోటోలు బయట పెడతారు వీడియోలు బయట పెడతారు అలాగే మీ ఇంటి ఫోటోలు మీ బాత్రూమ్ ఫోటోలు కూడా బయట పెట్టచ్చు కదా అని మాట్లాడుతున్నాడు ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తుందా అండి ఆఫీస్ గురించి తాడేపల్లి క్యాంప్ ఆఫీసు ప్యాలెస్ అని మాట్లాడతాడు లోకేష్ గారు మాట మాటకి తాడేపల్లి తాడేపల్లి ప్యాలెస్ నేను నారా లోకేష్ నాయుడు గారిని నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నా నిజంగా ఈరోజు ఎవబుక్ రాసింది నిజమైంది ఇప్పుడు నీకు క్లారిటీగా చెప్తా విను జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో తన కొంపకు సంబంధించి ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ ఉందో అదే పండుగ వచ్చిన పబ్బం వచ్చిన సెట్టింగ్లు వేసారు కదా గుడి సెట్టింగ్లు వేసుకుని పూజలు చేసేవారు కదా ఇద్దరు దంపతులు కూర్చొని ప్రసాదం ముట్టి ముట్టుకోకుండా కిల్లే వాటర్ తాగేసి పూజలు చేసేవారు రెడీ ఉందా ఆ పూజలు చేసిన సమయంలోని జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా ఏదైతే ఉందో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఏదైతే ఉందో ఆ సోషల్ మీడియాలో వీడియోలు ఫోటోలు వచ్చి బాగా గుర్తుందా డ్రోన్ కెమెరాతో తీసుకువారు మన అఫిషియల్ పేజీలో కూడా వేసేసేవారు సాక్షిలో కూడా వచ్చేసేది అవునా జగన్మోహన్ రెడ్డి కొంప అంత ఫేమస్ అవడానికి గల కారణం ఏంటనుకుంటున్నావు అన్ని సెట్లు కూడా అక్కడే వేసుకున్నాడు అవి ఒక మినీ మినీ రామోజీ ఫిలిం సిటీ అన్నమాట ప్రభుత్వానికి సంబంధించి ఏ కార్యక్రమం చేయాలన్నా ఒకవేళ ఏ పండగ వచ్చినా పబ్బం వచ్చినా సరే అక్కడే సిట్ వేసేసేవాడు అదే కొంపలు సిట్ వాడు గుడి సిట్టింగ్లు కూడా వేసాడు ఆఖరికి ఆఖరికి సచివాలయం కూడా సిట్ వేసేసాడు అక్కడే అదే కొంపలో అవునా సీఎం క్యాంపు కార్యాలయంగా కొంపలోనే కట్టుకున్నాడు కదా కొంప కొంపనే వాడుకున్నాడు కదా మరి బయటికి రాకుండా ఎలా ఉంటాయి ఫోటోలు బయటికి రాకుండా ఏ విధంగా ఉంటాయి బయటకు వస్తాయి కదా మరి మాత్రం చిన్న లాజిక్ తెలీదా నీకు ఐదేళ్ళు పరిపాలించింది ఎక్కడి నుంచి కొంపలో ఉండే కదా పరిపాలించాడు చివరికి సచివాలయం సెట్టు కూడా కొంపలే వేసుకున్నాడు కదా మరి ఐదేళ్ల కాలం పాటు దాన్నే వాడి అక్కడే ఉండి అక్కడి నుంచే పరిపాలించి మీడియాకి మీరే చెప్పి సీఎం క్యాంపు కార్యలు ఎక్కడ ఏంటి ఏంటని చెప్పేసి మీరే చెప్పి ఇవాళ ఫోటోలు బయటకు వచ్చినాయి ఫోటోలు తీస్తున్నారో ఇల్లు ఫోటోలు బయటకు ఎందుకు పెట్టాలా బాత్రూంలో ఫోటోలు పంపించండి నీకు బుర్ర ఉందా బుర్రపోయిందో మాకు అర్థం కావట్లా ఏ ముఖ్యమంత్రి అలా చేయలేదే చేశారా ఇంట్లో నుంచి పరిపాలించిన ముఖ్యమంత్రిని ఎప్పుడన్నా చూసావు నువ్వు గతంలో చంద్రబాబు నాయుడు గారు అలా చేశారా తన ఇంట్లోనే క్యాంపు కార్యాలయం ఒకటి కట్టేసుకొని సచివాలయం సెట్ చేసేసి ఆయన ఎప్పుడైనా చేశాడా అన్నీ దిక్కుమాల మాటలు పనికిమాల మాటలు నేను అందుకే అనేది తురపల్లా అని ఇక్కడికి ఏమీ తెలియదు ఇక్కడికి వచ్చి ఏడుతారు చెప్తే అందుకు నుంచి ఏమీ తెలియదు బాగా చేసుకుని ఎర్రపోసుకోమంటాడో గుండ్లు అంటాడో ధైర్యం అంటాడో విషప్రచారం అంటాడు మా ఇప్పుడు ఏదో మళ్ళీ కొత్తగా రామోజీరావు రావు గారు అలా అబ్బాయిని తీసుకొస్తున్నారు మళ్ళీని ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నారు మేము అనేక చెప్పు చెప్పాం మరి మన మనం మాట మాటకి పత్రిక అధినేతల గురించి మాట్లాడితే నీకు ఒక పత్రిక ఉంది దానికి యజమాను ఉన్నారు ఆ యజమాని ఎవరో కాదు జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి భారతి భారతిరెడ్డి ఆవుడి పేరు కూడా ప్రస్తావిస్తారు ఆ అవకాశం మీరు వాళ్ళకి కల్పించేస్తున్నారు చూస్తారు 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 ఏతి అయితే ఏ ప్రతిసారి ఇదే కడుకోలే ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని తిట్టాడు ఏంటి అని చెప్పేసి వాళ్ళు కూడా అలాగే తిడతారు ఎవడో తిడతారు అప్పుడు మనం తిట్టించే కార్యక్రమాలు చేయకూడదన్న నీకు ఏదైనా సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ ప్రకారం మాట్లాడాలి ఇంక సెక్యూరిటీ గురించి మాట్లాడతాడు అంతమంది సెక్యూరిటీ ఉన్నా అన్నారు ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారని చెప్పేసి అని విష ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి సెక్యూరిటీ పెట్టుకోలేదా భారీగా పెట్టుకున్నాడు కదా ఇంచుమించు తొమ్మిది వందల ముందు తొమ్మిది వందలు పైచీలికే పైచిలకే పెట్టాడా ఏ స్పెషల్ పోలీస్ బెటాలియన్ అని చెప్పేసి సొంతంగా ఒక జివో ఇచ్చేసి తన సెక్యూరిటీ కోసం చంద్రబాబు నాయుడు గారికి బ్లాక్ కమండోస్ ఉంటారు ఎన్ఆర్జీ సెక్యూరిటీ అలా మనకు కూడా ఉండాలని చెప్పేసి అని ఏదో పులిని చూసిన అక్వాతలు పెట్టుకున్నట్టు మనోడు సొంతంగా ఒక బెటాలియన్ కూడా తయారు చేయించుకున్నాడు ఓ చట్టం చేసేసాడు ఒక జీవోటి ఇచ్చేసాడు ఇచ్చలేదా ఎక్కడికి వెళ్ళినా భారీ బందోబస్తే కదా ఇంటి దగ్గర కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ భారీ బందోబస్తుే కదా ఒకరిద్దరు కాదు కదా తెలుసుకో పేరు నాని ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టడం దేనికి ఎదవైపోవడం దేనికి మనం అన్ని మాటలు మాట్లాడడం దేనికి ఇంక హోమ్ టూర్ వీడియోలు చేసుకోవాలి ఇంకా బాత్రూమ్ ఫోటో ఫోటోలు పెట్టండి హాల్ ఫోటోలు పెట్టండి చేసే నువ్వు కొన్నావు కదా హైదరాబాద్లో ముప్పై కోట్లు ఎంత పెట్టి వెళ్ళా ఒక హోమ్ టూర్ చేసేయి నేను కొన్నావు అని చెప్పేస్తాను నేను మంత్రులు అనుకున్నావు పిల్లలు అనుకున్నావు నాకు అర్థం ఫోటోలు కావాలంటే ఫోటోలు ఎడికి సిగ్గి అనిపించట్లేదు అసలు పేరునని నీకు అసలు జగన్మోహన్ రెడ్డి ఇల్లు అంత ఫేమస్ గల కారణం ఏంటి ఫేమస్ అంటే అంటే ప్యాలెస్ ఆ ప్యాలెస్ అంత ఫేమస్ అవ్వడం గల కారణం ఏంటి మీరు చేసుకున్న ప్రచారమే మీరు చేసిందే ఆ జుట్టు చూసావా ప్రజాధనంతో ప్రభుత్వ సొమ్ముతో ఒక గ్రిల్ లాంటిది కట్టేసుకున్నాడు వెనప కంచే దానికి కూడా మూడు కోట్ల రూపాయలు ఎంత అయింది ప్రజల సొమ్మే అదే కొంపకే కిటికీలు అని బాత్రూమ్ కానీ వాటి కానీ వీటి కానీ లక్ష లక్షల రూపాయలు ప్రభుత్వం దగ్గర నుంచే ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా తినేసాడు ఎంత తినాలో అంతా తినేశారు ఈ ఆలోచి ఎడుతున్నారు మరి భవనం గురించి ఎందుకు మాట్లాడట్లేదు నువ్వు ప్రతిపక్ష నాయకుల్ని మీడియాని సామాన్య ప్రజల్ని మీరు అధికారంలో ఉన్నంతసేపు ఎవరిని అక్కడికి ఎందుకు వెళ్ళడం లేదు దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు ఎక్కడికి వచ్చి కుక్క ఎడుపులు ఎందుకు నాకు అర్థం కాట్లా విషప్రచారాల గురించి దుష్ప్రచారాల గురించి మీరు మాట్లాడితే మేము వినాలి దేంత నవ్వాలో మాకు అర్థం కాట్లా ఒకసారి సాక్షి చూడు సాక్షి చూస్తే నీకు తెలుసుద్ది ఒక్క మాట వాస్తూ ఉండదు సాక్షి పేపర్లో ఒక్క మాట వాస్తూ ఉండదు ఆ పైనుండి డేట్ మినహాయించి ఆ డేట్ ఒక్కటే అందులో నిజం మిగతా ఇన్ని అబద్ధారే ఏ మాట వాస్తవం ఉండదు ఒక్క వార్తను నిజాయితీగా ప్రచురించలేదు అందరూ ఎక్కడికి వచ్చి మీరు అందరికీ పాఠాలు చెప్పేయాలా మీరు అందరికీ పాఠాలు చెప్పేసేవాళ్ళు మేమాలా కొద్దిగా సిగ్గిపడే ఆ నాని అంత వయసు వచ్చిన తర్వాత ఒకటి పది మంచిగా తిట్టించుకో మాకు చాలా సందర్భాల్లో చెప్పు ఎందుకంత పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడుతూ నువ్వు నువ్వు మాజీ మంత్రిగా చే ఆల్రెడీ మంత్రిగా చేసావు కదా మాజీ మంత్రి కదా నీకు ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది కదా అంటే ఇలా మాత్రం కొంపలో ఉండి పరిపాలన చేయవచ్చు వెళ్ళే ప్రచారం చేసుకోవచ్చు ఆ ఫోటోలు ఆ వీడియోలు వెళ్ళే ప్రచారం చేస్తారు వాటిని పేపర్లో ఎత్తేనేమో సిగ్గు మళ్ళీని జగన్మోహన్ రెడ్డి ఇంటి ఫోటోలు బయట పెట్టేస్తారు జగన్మోహన్ రెడ్డిని అడిగి వెళ్ళి అయ్యే జగన్మోహన్ రెడ్డి ఎందుకు నీ కర్మ నువ్వు ఐదేళ్ళు ఇంట్లో నుండి పరిపాలించావు వేళ చూసావు అంతే పరిస్థితి వచ్చిందో మనకి జగన్ జగన్మోహన్ రెడ్డిని అడగాల అంటే జనం ఓట్లేసి నువ్వు కొంపలోని పరిపాలించేస్తావా అన్ని సెట్టింగ్లు కొంపలేస్తావానా అది కొంప అది మినీ రామోజీ ఫిలిం పండగ చేసాడు పండగొచ్చిన పబ్మొచ్చినా ఏ సెట్టింగ్ అయినా అందులోనే చివరికి సచివాలయం సిట్ కూడా వేసేసాడు ఇంకా మళ్ళీ అధికారంలోకి వస్తే అసెంబ్లీ కూడా సిట్ అందులోనే వేసేది అందులో వేసేస్తే నూట డెబ్బై ఐదు మందిని తీసుకొచ్చేసి అక్కడే ఇంకా అక్కడే పెద్ద పెద్ద ఏదో కూర్చొని ఇలా విశ్వప్నం నవ్వుకుంటా আকড়ে চেয়ে দিয়েমো দায়নিক মানসড়ে